హాయ్ అండి, నమస్తే. Welcome to Sasi Home Talks. పండుగ సమయాల్లో, ఉపవాసాల సమయాల్లో ఆనియన్స్, గార్లిక్ లేకుండా రెసిపీస్ చేస్తూ ఉంటాము, నైవేద్యాలు పెడుతూ ఉంటాము. ఈరోజు నేను ఒక మహారాష్ట్ర ఆలు రెసిపీ, ఆలుగడ్డలతో అంబట్ బటాటా అని ఒక కర్రీ రెసిపీని తయారు చేసి చూపిస్తాను. దీనికోసము ఆలుగడ్డల్ని తీసుకున్నాను. సన్నగా అలా కట్ చేసి నీళ్ళల్లో వేసేసి ఉప్పు వేసి ఉంచండి. పీల్ తీసి ఉంచుకోవాలి. ఆలూని సన్నగా అలా కట్ చేసుకోండి, చాలా బాగుంటుంది రెసిపీ. దీనికి కావాల్సింది మరో పదార్థము పచ్చి కొబ్బరి. ఇలా తురిమి కానీ మిక్సీకి పట్టి కానీ మనము ఒక కప్పు నిండా పచ్చి కొబ్బరి తీసుకోవాలి. 1 టేబుల్ స్పూను పచ్చి ధనియాలు, కొంచెం చింతపండు, ఆ తర్వాత కొంచెం పసుపు వేసి కాస్త నీళ్లు వేసి మిక్సీ జార్లో మనము మెత్తగా గంధంలాగా రుబ్బుకోవాలి. చూపిస్తాను, ఇలా రుబ్బుకోవాలి. మనము రుబ్బిన తర్వాత కొబ్బరి వేసాము అని కూడా తెలియకూడదు. నెక్స్ట్ ప్రాసెస్, స్టవ్ వెలిగించేసి మందంపాటి గిన్నె ఒకటి పెట్టుకొని అందులోకి తగినంత నూనె, 2 టేబుల్ స్పూన్స్ నూనె వేసాను. నెయ్యి కూడా వాడొచ్చండి. ఆవాలు, జీలకర్ర, ధనియాల పొడి 2 చిన్న స్పూన్స్తో వేసాను. ఇంగువ, కారపొడి వేసేసి పసుపు వేసి కాస్త వేగిన తర్వాత, అంటే పచ్చివాసన పోయిన తర్వాత తరిగి ఉంచుకున్న ఆలు ముక్కల్ని వేసుకోవాలి. ఫ్లేమ్ సిమ్లో ఉండేట్టు చూసుకోండి. ఆలు వేసిన తర్వాత కాస్త 2 మినిట్స్ వేయించుకోవాలి. అలాగే నీళ్లు కలపకుండా వేయించుకోవాలి. అలా వేగితే ఆలు చాలా టేస్టీగా ఉంటుంది. తగినంత ఉప్పుని యాడ్ చేసుకోవాలి. మరి కాస్త వేయించుకోవాలి. ఎన్నో రకాల ఆలు కర్రీస్ తింటూ ఉంటాం కదా, ఇది కూడా చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. మూత పెట్టేసి కాసేపు మగ్గించుకొని మరి మూత తీసి మరి కాస్త వేయించేసి మనము రుబ్బి ఉంచుకున్న ఈ కొబ్బరి మిశ్రమాన్ని ఇందులోకి వేసేయాలి. కొంచెం నీళ్ళు కూడా కలిపి వేసుకోవాలి. తగినంత నీళ్ళు అయితే పడతాయి. ఇలా వేసిన తర్వాత మరి కాస్త కలిపేసి ఉడికించుకోవాలి. చూడండి, కలిపిన తర్వాత చాలా కలర్ఫుల్గా అనిపిస్తుంది, ఎల్లోగా. చూడండి, నూనె అలా పైకి తేలుతూ ఉంటుంది. కొంచెం గరం మసాలా వేసుకోవాలి. ఇందులోకి కొంచెం బెల్లం కూడా వేసుకోవచ్చు. నేను బెల్లం వేయట్లేదు. మూత పెట్టేసి బాగా ఉడికించుకోవాలి. ఎంత దాకా అంటే ఆలు మనము మ్యాష్ అయ్యేదాకా ఉడికించుకోవాలి. ఆ కొబ్బరి మిశ్రమం కూడా చిక్కగా అయ్యి రెసిపీ తయారైపోతుంది. ఆఖరణ ఒక గుప్పెడు కొత్తిమీరని సన్నగా తరిగి వేసేయండి. రెసిపీ అయిపోయినట్లే. ఇంకా సర్వ్ చేసుకోవచ్చు.
ఈ రెసిపీ ముఖ్యంగా పూరీస్లోకి, చపాతీస్లోకి, పుల్కాల్లోకి చాలా చాలా బాగుంటుంది. నేను పుల్కా చేశాను ఈరోజు. పండుగ రోజుల్లో, ఉపవాసాల రోజుల్లో ఆనియన్స్ గార్లిక్ లేకుండా ఇలా కర్రీస్ చేసుకొని చూడండి, చాలా టేస్టీగా ఉంటాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you.